భాగవతమును అందరూ వినలేరు అని శాస్త్రం చెప్తోంది. భాగవతమును శ్రవణం చేయడం అనేది కొన్ని కోట్ల కోట్ల జన్మల తర్వాత మాత్రమే జరుగుతుంది. వ్యాసుడు మిగిలిన అన్ని పురాణాలను రచించినట్లు భాగవత పురాణమును రచించలేదు. అప్పటికి ఆయన 17 పురాణాలను రచన చేశారు. అన్ని రచన చేసిన తర్వాత ఒకసారి సరస్వతి నది తీరంలో తన ఆశ్రమమునకు దగ్గరలో కూర్చొని ఉన్నారు. మనసంతా ఏదో నైరాస్యం ఆవహించింది, ఏదో నిరాశ, ఏదో లోటు, తనేదో తక్కువ చేశాననే భావన, ఎక్కడో ఏదో చేయడంలో ఏదో అసంపూర్తిగా మిగిలిపోయిందని అనుకున్నారు. ఆయన చేసిన కార్యక్రమాన్ని ఆలోచించారు. వేదరాశినంతటిని విభాగం చేశాను. 17 పురాణాలను రచించాను. బ్రహ్మసూత్రాలను రచించాను. పరాశరుడికి సత్యవతి దేవికి నారాయణాంశంలో కుమారుడిగా జన్మించినందుకు నేను చేయగలిగినంత సేవ చేశాను. ఈశ్వరుడి పాదములు పట్టి సేవించాను, ధ్యానం చేశాను. అయినా నా మనసుకు ఎందుకో లోటు ఉంది. ఎందుకు ఇంత లోటుగా ఉన్నది అని ఆలోచన చేశారు. ఆ ఆలోచన చేసినప్పుడు మహానుభావుడు నారదుడు దర్శనమిచ్చారు. మనకు రామాయణంలో మొదట సంక్షేప రామాయణం చెప్పినవాడు నారదుడే. భాగవతంలో సంక్షేప భాగవతం చెప్పినవాడు నారదుడే. నారం దదాతి ఇతి నారద, ఆయన జ్ఞానమును ఇస్తూ ఉంటారు. అటువంటి నారదుడు వచ్చి వ్యాసునితో ఒక్క మాట చెప్పారు. వ్యాస, నీ మనస్సు ఎందుకు అసంతృప్తితో ఏదో లోటుతో ఉన్నదో తెలుసా? నువ్వు ఇన్ని విషయములు రచించావు, భారతమును రచించావు. కానీ భారతంలో కృష్ణ కథ ఎక్కడ చెప్పినా ధర్మం తప్పినటువంటి కౌరవులు ఎటువంటి పరిస్థితి పొందుతున్నారో, ధర్మమును పట్టుకున్నటువంటి పాండవులు ఎటువంటి పరిస్థితిని పొందుతున్నారో అను ప్రధాన కథను, కృష్ణ కథను అనుసంధానం చేశావు. అంతే తప్ప కృష్ణ భక్తుల చరిత్రని, ఈ ప్రపంచమంతా ఎలా పరిడవిల్లుతున్నదో, విశ్వము ఎలా సృష్టించబడుతుందో, పంచభూతములు ఎలా వచ్చాయో, భగవంతుని నిర్హేతుక కృపచేత ఆయన సృష్టికర్త అయి, స్థితికర్త అయి, ప్రళయకర్త అయి ఈ లోకమును ఆయన ఎలా పరిపాలన చేస్తున్నాడో నీవు ఎక్కడ చెప్పలేదు. ఆ కారణం చేత నీ మనసులో ఎక్కడో చిన్న లోటు ఏర్పడింది. ఇది పూర్తి చేయడానికి నీవు భాగవత రచన చెయ్యి అని ప్రబోధం చేశారు. అప్పుడు వ్యాస భగవానుడు ఆనందమును పొందినవాడై ధ్యానమగుడై ఆచమనం చేసి కూర్చొని భాగవతమును రచించడం ప్రారంభం చేశారు. ఇంత చేసిన తర్వాత ఏది చేయడం మిగిలిపోయిందని వ్యాసుడు నైరాశ్యం చెందాడో, ఏది అందించడం చేత తన జన్మ సార్థకత పొందుతుందని అనుకున్నాడో, ఏది అందించిన తర్వాత, ఏది తెలుసుకున్న తర్వాత మనిషిలో ఒక గొప్ప మార్పు వస్తుందో, కొన్ని కోట్ల జన్మల నుండి మనస్సు ఏది పట్టుకొనకపోవడం వలన అలా జరిగిందో, ఏది పట్టుకోవడం వలన మనుష్య జన్మకు సార్థకత సిద్ధినిస్తుందో అటువంటి మహౌషధమును మహానుభావుడు అందించడం ప్రారంభించారు. అందుకే అది వేరొకరు చెప్పడానికి కుదరదు.
అది సాక్షాత్తు ఉపనిషత్తుల సారాంశం. జ్ఞానం అంతా కూడా భాగవతమునందు నిక్షేపింపబడింది. దీనిని చెప్పడానికి శుకబ్రహ్మ మాత్రమే తగిన వ్యక్తి. అందుకని తన కుమారుడైన శుకబ్రహ్మకి భాగవతమును ప్రబోధం చేశారు. ఆ భాగవతమును శుకబ్రహ్మ పరీక్షన్ మహారాజు గారికి 7 రోజులు చెప్పారు. ఎటువంటి పరిస్థితులలో చెప్పారు? భాగవతం చెప్పబడిన పరిస్థితిని మీరు విచారణ చేయాలి. చెప్పినది 7 రోజులే, అంతకన్నా ఎక్కువ రోజులు చెప్పలేదు. ఎందుకు 7 రోజులు చెప్పవలసి వచ్చింది? భాగవతమును సప్తాహముగా చెప్పుకోవడం వెనుక ఒక రహస్యం ఉంది. ఒక మనిషి ఎన్ని సంవత్సరాలు బతుకుతారు? 70 సంవత్సరాలు కానీ 90 సంవత్సరాలు కానీ లేక ఎన్నో కొన్ని సంవత్సరాలు, 100 సంవత్సరములు కానీ పూర్ణంగా బ్రతకనివ్వండి. కానీ ఎన్ని రోజులు బ్రతికాడు అని పరిశీలిస్తే 7 రోజులు బ్రతికినట్లు అని మనం తెలుసుకోవాలి. ఎందుచేత? ఎన్ని సంవత్సరములు బ్రతికినా అతడు బ్రతికినది ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని. ఇంతకన్నా ఇక రోజులు లేవు. 8వ రోజు ఇక లేదు. ఎప్పుడు మరణిస్తాడు? ఈ 7 రోజులలోనే మరణిస్తాడు. ఎంత గొప్పవాడైనా వాడు పోవడానికి 8వ రోజు ఉండదు. ఎవరైనా ఆ 7 రోజులలోనే వెళ్ళిపోవాలి. ఆ 7 రోజులలోనే పుట్టాలి, ఆ 7 రోజులలోనే ఉండాలి, ఆ 7 రోజులలోనే తిరగాలి. కాబట్టి భాగవత సప్తాహము అంటే నీవు ఏ రోజున భగవంతుణ్ణి స్మరించడం మానివేశావో ఆ రోజు పరమ అమంగళకరమైన రోజు. ఆ రోజు భగవంతుని ఏడల విస్తృతి కలిగింది. కాబట్టి తన భగవన్నామమును పలకలేదు, ఈశ్వరుడికి నమస్కరించలేదు, ఈశ్వరుని గురించి తలుంపు లేదు. ఆ రోజున తను ఉంది మరణించిన వానితో సమానం. కాబట్టి ఆ రోజున ఇంట్లో ఏమి తిరిగింది? నడియాడిన ప్రేతము ఒకటి తిరిగింది. ఒక శవం ఆ ఇంట్లో నడిచింది. కాబట్టి ఆ రోజు ఆ ఇల్లు అమంగళమైంది. కాబట్టి ఏది బ్రతుకు? నిజమైన బ్రతుకు ఏది? నిజమైన బ్రతుకు ఈశ్వరుని నామస్మరణమే. భగవంతుని నామమును ఎవరు స్మరిస్తారో వారు మాత్రమే బ్రతికి ఉన్నవారు. అయితే భగవంతుని నామము స్మరిద్దామంటే ఆ నామము అంత తేలికగా స్మరణకు వస్తుందా? ఆ వస్తువునందు నీకు ప్రీతి ఏర్పడితే నీ మనస్సు భగవన్నామమును స్మరించడానికి అవరోధం ఉండదు. మీరు ఎక్కడ కూర్చొని ఉన్నా మీ మనస్సు మీకు ఇష్టమైన వస్తువును గురించి స్మరిస్తూ ఉంటుంది. ఆ వస్తువు నుండి ప్రీతి చెందింది కాబట్టి ఎప్పుడు ఆ వస్తువును స్మరిస్తూ ఉంటుంది. మీ మనసు ఈశ్వరుని యందు ప్రీతి చెందకపోతే ఈశ్వరుని నామము స్మరించదు. ఇప్పుడు మనసు భగవంతుని పట్ల ప్రీతితో తిరగడానికి కావలసిన బలమును వ్యాస భగవానుడు భాగవతమునందు ప్రతిపాదన చేస్తున్నారు. అందుకే భాగవతమును ఎవరు వింటారో వారి మనసు తెలుసో తెలియకో ఈశ్వరుని వైపు తిరిగిపోతుంది.